మనసు మన మాట వింటుందా లేక మనం మనసు మాట వింటున్నామా? ఏది నిజమైన పవర్ చెప్పండి? మన ఆలోచన లేక మన ఆలోచనని పరిశీలించేటటువంటి మనస? ఈ చిన్న సీక్రెట్ చెప్తాను. ఈ సీక్రెట్ అర్థమైతే మీ జీవితం మొత్తం మారిపోతుందండి. ఎస్, ఒక్కసారి ఊహించండి, మీరు సినిమా చూస్తున్నారు. హీరో కిరణ్, అతనికి అన్నీ ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి, ధనం ఉంది, హెల్త్ ఉంది, ఫ్యామిలీ ఉంది. కానీ ఒకరోజు అతనికి ఒక సందేహం వస్తుంది, you are not in control your life. Yes, మీ లైఫ్ని మీరు కంట్రోల్లో ఉంచుకోలేకపోతున్నారు. Welcome to RML system 21 days mind mastery challenge స్వాగతం, సుస్వాగతం. నేను మీ SIVA SURAMPUDI, ఆర్ఎంఎల్ కోచింగ్ మాట్లాడుతున్నాను. మన గత డే 1 నుంచి డే 13 వరకు కూడా చాలా అద్భుతమైన టాపిక్స్ అనేది మన మనసును అర్థం చేసుకుంటే మనకు ఉండేటటువంటి యాంగ్జైటీని ఎలా తగ్గించుకోవచ్చు, స్ట్రెస్, ఓవర్ థింకింగ్, డిసిషన్ అంటే సరైన నిర్ణయాలు తీసుకోవడం, ఓకే, లోపల ఉండేటువంటి ఏదైతే ఒక తెలియనటువంటి ఒక భయం, మనకి ఏదైపోతుందని ఒక రకమైన ఒక ఆందోళన. సో దీన్ని అర్థం చేసుకోవాలంటే తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే మొట్టమొదటిగా మనసును అర్థం చేసుకోవాలి. ఇది డే 1 నుంచి డే 13 వరకు కంటిన్యూ అయింది. ఇప్పుడు మీరు ఈరోజు ఈ 21 డేస్ ఛాలెంజ్లో భాగంగా, అంటే ఇంతకుముందు డే 13లో నా యొక్క జర్నీ గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మీకు షేర్ చేస్తానన్న సీక్రెట్ నెంబర్ 1 అన్నది ఇప్పుడు నేను షేర్ చేయబోతున్నాను. మొదట కిరణ్ తనకి ఎలాంటి ఆలోచన రాగానే చిన్న నవ్వును వేస్తాడు. కానీ ఒకరోజు అతను ఒక నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాడు. కానీ ఆ నిర్ణయం కరెక్టా కాదో కన్ఫ్యూజ్. ఎస్, ఏదైనా పొరపాటు జరుగుతుందేమో, కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, యాంగర్ పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. అతను అనుకుంటాడు, నా మనసు నా మాట వినడం మానేసిందా? మనం కూడా అదే పరిస్థితిలో ఉన్నాం కదా. ఎస్, మనకు కూడా అలానే అనిపిస్తుందా? డిసిషన్ తీసుకోవడంలో చిన్న చిన్న మిస్టేక్స్ ఎక్కడైనా చేస్తామని అనిపిస్తుందా? మన మనసు నుంచి ఎప్పుడు రెండు మాటలు వస్తుంటాయి. అవేంటో తెలుసా? నువ్వు ఇది చెయ్యి, ఇది చెయ్యకు. ఇది యుద్ధం కాదు, ఇది మన రాజ్యంలో జరుగుతున్నటువంటి సైలెంట్ వార్. ఇక్కడ ఫైనల్ సీక్రెట్ మొదలైంది. మనసులో రెండు పాత్రలు ఉన్నాయి మన మనసులో. ఎస్, ఒక పాత్ర పేరు థింకర్, అంటే ఆలోచించేవాడు. రెండో పాత్ర పేరు గమనించేవాడు. థింకర్ ఏం చేస్తాడో తెలుసా? ఆలోచనలు క్రియేట్ చేస్తారండి ఎప్పుడు కూడా. అబ్జర్వర్ ఏం చేస్తాడో తెలుసా? మన ఆలోచనని గమనిస్తుంటారు. చాలామంది జీవితం థింకర్లోనే ఇరుక్కుపోతుంటారండి. కానీ మైండ్ మాస్టరీ అంటే అబ్జర్వర్ స్థితికి చేరుకోకపోవడం. ఎస్, మీరు విన్నది నిజమే. మన ఆలోచనలు మనపై ప్రభావం చూపకుండా గమనించడం. కిరణ్ ఒకరోజు అద్దం ముందు కూర్చున్నాడండి.
అతడి ప్రతిబింబం అడుగుతుంది దాన్ని. ఏమని అడుగుతుంది? నిన్ను నువ్వు నియంత్రించుకోగలుగుతున్నావా, లేక నేను నిన్ను నియంత్రిస్తున్నానా? అప్పుడు అతనికి రియలైజేషన్ వస్తుంది, అంటే సాక్షాత్కారం వస్తుంది. తాను తన ఆలోచనలో బానిసయ్యాడని. ఆ రోజు నుంచి అతను ఒక సింపుల్ టెక్నిక్స్ ఫాలో చేస్తాడు. ప్రతిసారి Negative Thoughts వస్తే వెంటనే బ్రీత్ తీసుకుని చెప్తాడండి, this is just a thought, not a trust. Yes, ఇది కేవలం ఆలోచన మాత్రమే, ఇది నిజం కాదు. ఇది సింపుల్ సెంటెన్స్ అయినా కానీ ఇది మన మనసుని ట్రైన్ చేసేటువంటి ఒక మొట్టమొదటి పద్ధతి అంటే. ఎస్, ఇప్పుడు నాతో పాటు మీరందరూ కూడా ప్రాక్టీస్ చేయండి. క్లోజ్ your eyes, మీ యొక్క బాడీ స్ట్రైట్గా పెట్టి కళ్ళు మూసుకోండి. రెడీనా? మీ మనసులో వచ్చేటటువంటి ఒక నెగిటివ్ థాట్స్ను ఒకసారి గుర్తించండి. ఆలోచనలు అడ్డుకోకుండా ఒకసారి గమనించండి. This is just a thought, not a trust. అంటే ఇది కేవలం ఆలోచన మాత్రమే, ఇది నిజం కాదు అని మీరు అనుకోండి. సో ఇది చెప్పిన 5 సెకండ్స్లోనే మీరు అబ్జర్వర్ స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇది final mind mastery secret, detachment from thoughts. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు డిసిషన్ సులభంగా తీసుకోగలం. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందని అంటే మీరు ఆలోచన దాసుడిగా కాకుండా వాటి స్వామిగా ఉన్నాం. అబ్జర్వర్ మోడ్లోకి వెళ్ళడం అంటే మనసు మనకు పనిచేయడం ప్రారంభిస్తుంది. ఈ స్థితి యాంగ్జైటీని, స్ట్రెస్ని, ఓవర్ థింకింగ్ తుడిచివేస్తుందండి. కాన్ఫిడెన్స్ని పెంచుతుంది, పీస్ని తిరిగి వస్తుందంటే మీకు ప్రశాంతతని మళ్ళీ తిరిగి తీసుకొస్తుంది. చివరికి మన కిరణ్ ఏం చేస్తాడో తెలుసా? ఒకరోజు తన ఫ్రెండ్కి కాల్ చేసి చెప్తాడండి, నేను నా జీవితాన్ని మార్చుకోగలిగాను, నేను నా మనసుని అర్థం చేసుకోగలిగాను. ఇక్కడే తన మైండ్ మాస్టరీ జర్నీ స్టార్ట్ అయింది. ఇది సినిమా కాదు, ఇది మనసులో ప్రతి ఒక్కరి కథ. ఇప్పటి వరకు మీరు తెలుసుకున్నది మనసులో థింకర్ అండ్ అబ్జర్వర్ ఉంటాడని, మీరు మనసులో నుండి విడిపోతేనే మీకు ప్రశాంతత లభిస్తుందని, observation is equal to freedom. ఇంకా మరొక సీక్రెట్ ఉంది, దాన్ని నేర్చుకుంటే మీరు కేవలం మనసును కాకుండా మీ జీవితాన్ని పూర్తిగా రీప్రోగ్రామ్ చేసుకోగలరండి. అదే మన day 15 mind mastery secret number 2, concentration. ఇది మీ ఇన్నర్ పవర్ని అన్లాక్ చేస్తుంది. Don't miss it. ఇంతకీ న్యూ మెంబర్స్ అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా, ఫాలో చేస్తున్నారా? అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను ముందు ముందు ఈ యొక్క 21 డేస్ ఛాలెంజ్ సంబంధించినటువంటి వీడియోస్ వస్తుంటాయి. ఇప్పుడే ఈ వీడియోని చూస్తున్నట్లయితే ప్రీవియస్గా గతంలో ఉన్నటువంటి 21 డేస్ మైండ్ మాస్టరీ ఛాలెంజ్లో ఇంట్రడక్షన్ నుంచి డే 13 వరకు చూడండి. మీరు చూస్తున్నట్లయితేనే మీకు ఈరోజు చూసినటువంటి వీడియో అర్థమవుతుంది. ఆ తర్వాత వీడియోస్ కూడా మీకు అర్థమవుతుంది. Day 15, day 16, day 17, okay. ఇవన్నీ మీకు అర్థం అవ్వాలంటే ప్రీవియస్ గతంలో ఉన్నటువంటి వీడియోస్ మీరు వాచ్ చేయండి. ఇక్కడ నేను ఇండ్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది, అదేవిధంగా ఇండ్ స్క్రీన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ వీడియో మీ స్నేహితులకి, మీ బంధువులకు నచ్చుతుందా? చాలామంది యాంగ్జైటీతో బాధపడుతున్నారా మీకు తెలిసినటువంటి వాళ్ళు? అయితే ఈ లింక్ని షేర్ చేయండి. మీరు కూడా వాళ్ళని పరోక్షంగా మీరు వారికి సహాయం చేసిన వాళ్ళు అవుతారండి.
Thank you.